మిత్రమా, ఒక చిన్న మాట చెప్పనా? ఎన్నేళ్ళున్నా కానీ ఏరు తప్పదు, ఎల్లకాలం బతికినా కానీ చావు తప్పదు. ఇవి ఉన్న నిజమే కదా, సామెత అయినా కానీ. ఒక చిన్న మాట చెప్పాలనిపిస్తుంది ఈ సామెత విన్నాక. కొడుకుకు పెళ్లి చేశాక కోడలు వస్తుంది ఇంటికి. కానీ ఆ కోడలిది ఆ ఇల్లు కాదు, అది ఎప్పటికీ అత్తారిల్లే అవుతుంది. నీకు కోడలు నచ్చనప్పుడు, కొడుకుని ఇంట్లో ఉంచుకోవడం ఇష్టం లేనప్పుడు మొహం మీదే చెప్పేసేయ్, మీరు మీరు బ్రతకండిరా అని చెప్పేసావనుకో, పెళ్ళైన కొత్తలోనే వాళ్ళకి వాళ్ళు వాళ్ళకి తోచినంతలో వాళ్ళకి వాళ్ళు కష్టపడి వాళ్ళకి వాళ్ళు వృద్ధిలోకి వస్తారు. లేదు కొద్ది కొద్ది సంవత్సరాల తర్వాత వాళ్ళు నచ్చలేదే అనుకో, అప్పుడైనా మొహం మీదే చెప్పేసేయ్, మీరు ఉంటే మాకు ఫ్రీగా లేదు, ఇది నా ఇల్లు, నీకు నువ్వు పోయి నీ ఇల్లు నువ్వు కట్టుకోరా అని చెప్పేసేయి. అప్పటికైనా వాళ్ళకి డబ్బుంటే ఇల్లు కట్టుకుంటారు, లేదైనా గుడిసెలైనా వెళ్ళి సంతోషంగా బతుకుతారు. అంతేకాని సూటిపోటి మాటలతో వాళ్ళని తక్కువ చేసి మాట్లాడకండి. ఇది ముఖ్యంగా అత్తమామలకు చాలామందికి చెప్తున్నాను. ఆస్తిని ఇది అనుకున్నావు, కానీ కన్న కొడుకు నీ కొడుకు అవునా కాదా ఒక్కసారి మీకు మీరు గుండెల పైన చేతేసుకొని చెప్పుకోండి. నా ఆస్తి నాది నాది అంటున్నావు, పోయేటప్పుడు మీరేమైనా తీసుకుపోతారా? లేదు కదా. ఉన్న కొడుకును ఒక రకంగాను, లేని కొడుకుని ఇంకొక రకంగాను, నచ్చిన కోడలను ప్రేమగాను, నచ్చని కోడల్ని శత్రువులానా చూస్తే రేపు వచ్చే నష్టం ఎవరికి? ఈరోజు వాళ్ళ దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ కష్టపడేటువంటి సత్తా వాళ్ళలో ఉంది. ఈరోజు ఓడిపోవచ్చు, రేపు గెలుస్తాము అని ధైర్యం వాళ్ళలో ఉంది. కానీ ఈరోజు మీరు వయసులో ఉన్నారు, మీ దగ్గర డబ్బు ఉంది, డబ్బు ఉంటుందేమో, కానీ ఆయుష్ అనేటువంటిది రోజు రోజుకు తగ్గిపోతుంది. ఈరోజు నా అనుకున్నవాడు నీకు అవుతాడా? చీకొట్టినవాడు నీకు అవుతాడా? ఒక్కసారి ఆలోచించు. ఈరోజు నువ్వు చీకొడితే రేపు వాళ్ళు మనుషులే కదా, ఒక్కసారి ఆలోచించు.